అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన వీడియోస్కు లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. అయితే ఒక పెద్ద ఆయన ఒక కామెంట్ చేశారు. అంటే నిన్న మనం మాట్లాడుకున్నట్లు అసభ్యకరమైన కామెంట్ ఏం చేయలేదు, కానీ ఆయన చేసిన ఒక కామెడీ కామెంట్కి మన సమాధానం చెప్తూ కొన్ని అంశాల మీద చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. అయితే ఆయన చేసిన కామెంట్ ఏంటి అంటే కనుక, ఆంధ్ర రాష్ట్రంలో మీ పార్టీలో ఉన్న బ్రహ్మరాక్షసులు చాలక నువ్వు ఒకదానివి రెడీ అయ్యావా, అబద్ధాలను నిత్యము కూడా ఈ విధంగా వండి వడ్డిస్తున్నావు ప్రజలకు, ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావా అనేసి ఒక పెద్ద ఆయన ఒక కామెడీ పోస్ట్ వేశారు. ఆ యొక్క పెద్ద ఆయనకే కాకుండా అటువంటి మెంటాలిటీ ఉన్న కొంతమంది వ్యక్తులకు నిజంగా బ్రహ్మరాక్షసి ఎలా ఉంటుందో నేను ఒక చిన్న క్లిప్పింగ్ వేసి చూపిస్తాను. ఆ క్లిప్పింగ్ చూసిన తర్వాత పలు అంశాల గురించి చాలా క్లియర్గా మాట్లాడుకుందాం.
మడమ తిప్పడు, ఇంకేంటండి, మడం తిప్పడు, నడుం తిప్పడా, మాట తప్పడు, నడం మడం తిప్పడు జగన్మోహన్ రెడ్డి.
మ- మ- మాట తప్పడు, మడమ మడ మడమ తిప్పడు.
పోయినసారి బుడమేరు వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. ఇప్పుడు దాకా మన హోమ్ మినిస్టర్ అడుగుతారు ఆ కోటి రూపాయలు ఎక్కడ ఏ అకౌంట్ లో కనపట్లేదని. రాయని పనికి రాని చెల్లుబోని చెక్కులు, పనికి రాని ఆదేశాలు, పనికిరాని మాటలు వాగే నువ్వు తప్ప ఎవరు జగన్? కనీసం కోటి రూపాయలు ప్రామిస్ చేసి కూడా ఇవ్వలేవా? చూసి ఆంధ్రలోకి వచ్చి ఇది కూడా నువ్వు చేయలేదా మాకు అని చెప్పి ఫీలింగ్ రాదా? అలాంటప్పుడు ఎందుకు ఈ కోటి ప్రగల్భాలు ఇవన్నీ మాట్లాడుతున్నావు? కొంచెమన్నా బేసిక్ సెన్స్ ఉండాలి కదా. ఉన్న పదకొండు స్థానాలు కూడా పోగొట్టుకుందామన్నా ఇలాంటి అబ్యూజివ్ చెత్త మూసి చేసి.
చూశారు కదా, నిజంగా బ్రహ్మరాక్షసి భూమి మీద నడయాడితే ఏ విధంగా ఉంటుందో, ఆ గొంతు కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఏ విధంగా ఉంటుందో మీరు చూశారు. సరే, ఈ యొక్క బ్రహ్మరాక్షసి మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, తన ఛానల్లో నిత్యము కూడా పచ్చి అబద్ధాలను వండి వడ్డిస్తూ ఉంటుందన్నమాట. ఈ కోటి రూపాయల గురించి ఈ బ్రహ్మరాక్షసి ఏం చెప్తుందో మీరందరూ విన్నారు కదా. బుడమేరు వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇస్తామన్నారు, మరి రికార్డులోనే లేదంట కోటి రూపాయలు. అది కోటి రూపాయలు ఇవ్వకుండా చల్లని చెక్కులు నువ్వు ఇస్తున్నావు, ఇదేనా నువ్వు ఆంధ్ర ప్రజలకు చేస్తున్న మంచి, పదకొండు సీట్లు అని ఏదేదో తెగ వాగేస్తుందన్నమాట ఈ కామన్ ఓటర్. మరి ఈ కామన్ ఓటర్కి ఆంధ్ర రాష్ట్రంలో ఓటు ఉందా లేకపోతే తెలంగాణలో ఓటు ఉందా అనేది పక్కన పెడదాం. ఇటువంటి వాళ్లకు ఆల్రెడీ బొత్స సత్యనారాయణ గారు ఒక ప్రెస్ మీట్లో సమాధానం చెప్పారు. మేము కోటి రూపాయలు ప్రకటించాము, దగ్గరుండి ఆ కోటి రూపాయలకు నిత్యావసర వస్తువులు మేమే పంపిణీ చేశాము అని చెప్పేసేసి ఆయన స్వయాన ప్రకటించడం జరిగింది. మరి ఈ కామన్ ఓటరు ఎక్కడ గడ్డి బీకుతుందో మనకైతే తెలియదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారే అనుకో, మీ ప్రభుత్వానికి ఎందుకు ఇవ్వాలి ఆ కోటి రూపాయలు? ఏ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కాదా? జగన్మోహన్ రెడ్డి గారి కంటూ గెలిచిన ఎమ్మెల్యేలు ఏదైతే పదకొండు మంది అంటున్నారో, గెలిచిన ఎమ్మెల్యేల ద్వారా ఒక మంచి కార్యక్రమం చేపట్టడానికి తన పార్టీ తరఫు నుండి కోటి రూపాయలు ప్రకటించి ఉండవచ్చు. అది కూటమి ప్రభుత్వముకు ఇవ్వాలని ఎక్కడైనా రూల్ ఉందా? మన చంద్రబాబు నాయుడు గారి లాగా లేదంటే పవన్ కళ్యాణ్ గారి లాగా కోటి రూపాయలు ప్రజలకు ఇస్తున్నాము విరాళంగా అని ప్రకటించేసి పది కోట్లు భూములు కబ్జా చేసుకుంటున్నారు కదా. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేయలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు తన స్వయంగా పార్టీ తరఫు నుంచే కాకుండా తను స్వయంగా తన ఓదార్పు యాత్ర తీసుకున్న, పాదయాత్ర తీసుకున్న, గుండె జబ్బు అనేసి ఎవరైనా వస్తే వాళ్లకు ఆపరేషన్స్ ఎన్ని చేయించారు. అదే కాకుండా హెడ్కి సంబంధించి కూడా తలలో నీరు నిండిపోయింది, నా బిడ్డని కాపాడండి అని చెప్పి ఎంతమంది ఆ పాదయాత్రలో ఆయన కలిస్తే ఎంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉండి వైద్యం అందించారు. ఇది ముఖ్యమంత్రి కాకముందు. ఇప్పటికి కూడా ఎంతమంది పిల్లలకు ఆయన ఫ్రీగా చదివిస్తున్నారు. తెలియకోకుండా ఇష్టం వచ్చినట్లు వాగితే ఎట్లా? ఇటువంటి బ్రహ్మరాక్షసులు. బుడమేరుకు సంబంధించి ఆ వరదల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎంతమంది స్వచ్ఛందంగా అక్కడికెళ్ళి పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. అప్పుడు ఈ బ్రహ్మరాక్షసి మరి ఎక్కడ గడ్డి బీకుతుందో, మరి ఏ తుప్పల్లో దూరిందో అర్థం కాని పరిస్థితి. ఆ యొక్క విషయం పక్కన పెడితే పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని అస్తమానము ఎందుకు మురుగుతున్నావు నీ ఛానల్లో? పదకొండు సీట్లు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క సీట్ వచ్చినా కూడా ఒంటరిగానే పోరాడుతున్నారు కదా, ఒంటరిగానే పోటీ చేశారు కదా. మూడు సార్లు తీసుకుంటే మీ బతుకుల్లాగా అడ్డమైన పార్టీలు సంకలు నాకేసి, అడ్డమైన గడ్డి తినేసేసి, అడ్డమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకరిల్లి నీ పార్టీతో పొత్తు పెట్టుకుంటాను, మీ పొత్తు పెట్టుకుంటేనే మాకు మన పార్టీకి మనుగడ ఉంటుంది అనే దీనస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క సీట్ వచ్చినా కూడా కూడా ధైర్యంతో గెలిచిన సీటే. నువ్వు మాట్లాడుతున్నావు పదకొండు సీట్ల గురించి నీ యొక్క ఛానల్లో నిత్యము జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికే ఇంకా నీ బతుకుని కొనసాగిస్తున్నావా? పోతే గనక జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టును ముందు పెట్టేసేసి ఈ పచ్చ ఛానళ్ళు, ఈ పచ్చ మేధావులు, ఈ పచ్చ యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు, ఇటువంటి బ్రహ్మరాక్షసులు కలిసి ఇక జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు మీదే చర్చలు కొనసాగించేసి అటువైపు ప్రజల యొక్క మైండ్ను తిప్పేసేసి వెనకతల కోటి మంది ఆడపిల్లల నోట్లో మట్టి కొట్టేశారు కదా కూటమి ప్రభుత్వము. ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి ఈరోజు. మరి ఆడబిడ్డలకు ఇంత అన్యాయం జరుగుతుంటే మరి నేను ఆడదాన్ని అని చెప్పుకుని బ్రహ్మరాక్షసి నోరు ఏమైంది ఈరోజు? ఆ విధంగా మొత్తుకోవాలి కదా. ఎవరో వెనక నుంచి బర్ర తీసుకొని దెబ్బ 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 బాదుతుంటే ఇక నోరు ఏ విధంగా తిప్పి తిప్పి మాట్లాడుతుందో, మరి ఈరోజు ఈ బ్రహ్మరాక్షసి మరి ఆ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా. కోటి రూపాయలకు కకృతిపడి ఒక వీడియో చేసి తద్వారా వచ్చిన పైసలతో పెంట కడుపు తినడం కాదు, కోటి మంది ఆడపిల్లల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. దాని మీద నిలదీసే దమ్ము ధైర్యము నీ బతుకుందా అని అంటే అస్సలు నీ బతుకుండదు. మరి మళ్ళీ నిన్ను సపోర్ట్ చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో పెంట బతుకులే వాళ్ళ, నిజంగానే పెంట బతుకులు కాబట్టి నిన్ను సపోర్ట్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరిగిన, అక్రమాలు జరిగిన, లేదు మద్యమ షాపులు యథేచ్ఛగా కొనసాగిస్తున్నా, లేదా ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరిగిన, రైతన్నను పట్టించుకోకపోయినా, ఒక పేద విద్యార్థిని పట్టించుకోకపోయినా, నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో పెంటదిన నోరేసుకొని వేసేసి బడబడ బడబడా నీ మీడియా ముందుకొచ్చి మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులన్నీ కూడా అంత కమ్మగా ఉన్నాయని మాట్లాడుతున్నావా? అంత కమ్మగా ఉన్నాయా కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు? ఈరోజు ఆంధ్రరాష్ట్ర ప్రజలు కేకరించి మీలాంటి వాళ్ళ నోట్లో ఊస్తున్నప్పటికీ కూడా సిగ్గు శరం లేకోకుండా ఒక ఛానల్ పెట్టేసేసుకొని నోరు నమ్ముకుంటూ ఇటువంటి అసత్యాలు ఏదైతే మాట్లాడుతున్నారో ఇటువంటి వాళ్ళు బ్రహ్మరాక్షసులు, మేం కాదు బ్రహ్మరాక్షసులు. ఉన్నవి ఉన్నట్టుగా ప్రజలకు ప్రజెంట్ చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, మంత్రులు కానీ గతంలో ఏం మాట్లాడారో మాట్లాడిన మాట మీద నిలబడి ఆ హామీలను నెరవేరుస్తున్నారనే పాయింట్ మీదనే కదా మేము కోసం రేస్ చేస్తున్నాం. మేమేమన్నా తప్పుగా మాట్లాడుతున్నామా? ఈ యొక్క బ్రహ్మరాక్షసిలాగా బడబడ బడ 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 గొంతు చించుకొని మొత్తేసుకుంటున్నామా ఈ యొక్క యూట్యూబ్లోకి వచ్చి? లేదు కదా. ఇంకొక ఆయన కూడా ఒక కామెంట్ చేశారు, ఏమనేనంటే మీరు చేస్తున్న వీడియోస్కు అన్ మిమ్మల్ని పొగుడుతూ కామెంట్స్ రావాలని లేదు కదా, విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు, కాబట్టి ఆ విమర్శని మీరు తీసుకోవాలి. నేను ఆ విమర్శలు తీసుకోను అని అంటే ఎలాగూ మీరు పబ్లిక్లో ఉన్నప్పుడు పది మంది పది రకాలు మాట్లాడతారు అని ఆయన మంచిగానే చేశారు కామెంట్, నేనేం కాదనట్లా. పబ్లిక్ నుంచి ఏదైనా విమర్శలు వస్తే అది తీసుకోకుండా పొగడ్తల వైపే మీరు ఎందుకు మొగ్గు చూపుతున్నారు, పొంగిపోతున్నారు అన్నట్టు పాపం పెట్టినట్టున్నాడు. ఇదొక జోక్ అన్నమాట. ఎందుకంటే రాజకీయ పరంగా విమర్శించు, తీసుకుంటాం. లేదు నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను విమర్శించవచ్చు, అది కూడా నేను తీసుకుంటా. కానీ నా పర్సనల్ గురించి వాడికేం తెలుసు? నా కుటుంబం గురించి వాడికెందుకు? నా పిల్లల గురించి వాడికెందుకు? నా తల్లిదండ్రుల గురించి వాడికెందుకు? పోనీ మంచిగా ఏమైనా కోసం చేస్తున్నాడంటే కాదే, పరమ చండాలంగా, నీచంగా, నికృష్టంగా ఒక దౌర్భాగ్య స్థితిలో వారి పుట్టుక కొనసాగింది కాబట్టి వాడు కామెంట్ చేస్తున్నాడు, ఆ కామెంట్కు నేను రియాక్ట్ అవుతున్నా. ఇప్పుడు అది కూడా అవదలుచుకోలే. విమర్శల్ని మనం స్వీకరించాలి అని మీరు ఏదైతే చెప్తున్నారో ఖచ్చితంగా స్వీకరిస్తాను. అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ నాయుడు గారికి కూడా చెప్పాలి. ఎందుకనంటే రాజకీయ పరంగా పబ్లిక్లో ఉన్నప్పుడు మిమ్మల్ని విమర్శిస్తుంటే మీరు తట్టుకోలేక కేసులు ఎందుకు పెడుతున్నారు అనేసి క్వశ్చన్ వెయ్యాలి కదా. ఒక చిన్న యూట్యూబర్ అనడం కాదు. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మీరు ఇచ్చిన హామీలేంటి గతంలో, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని ఎవరైనా రాజకీయ విమర్శ చేసినా కూడా అరెస్టులు అంటున్నారు. ఆ అరెస్ట్లో ఏం చూపిస్తున్నారు? అసభ్యకరంగా మాట్లాడినారు అనేది చూపిస్తున్నారు. సరే, గతంలో వీళ్ళని అసభ్యకరంగా మాట్లాడినారా లేదా అనేది పక్కన పెడితే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అసభ్యకరంగా మాట్లాడి ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అన్నది సమంజసమే, దాన్ని ఎవరూ కాదనరు. గతంలో ఎవరో ఇద్దరు ముగ్గురు మాట్లాడితే వాళ్ళ కోవలేకి ప్రశ్నించిన వాళ్ళను కూడా కట్టేస్తూ వీళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు అని పది మందిని అరెస్టు చేయడము అది ఎంతవరకు సమంజసము? అది ఆలోచించాలా వద్దా? నీతిగానే కదా మేము మాట్లాడుతున్నాం. రీసెంట్గా మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక కామెంట్ చేశారో, సోషల్ మీడియా మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి ఏదైతే ఆయన ప్రకటిస్తూ వస్తున్నాడో, మరి ఈ సోషల్ మీడియా మీద చర్యలు తీసుకోవడం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? మన పార్టీలో ఉన్న కొంతమంది దరిద్రుల నుంచి కదా స్టార్ట్ అవ్వాలి. యథేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినోళ్ళు, వాళ్ళ భార్యను తిట్టినోళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి ఆడవాళ్ళని తిట్టినోళ్ళు, వాళ్ళ ఫ్యామిలీని తిట్టినోళ్ళు, ఆ యొక్క వీడియోస్ సోషల్ మీడియాలోని ఏ విధంగా చక్కర్లు కొడుతున్నాయి? అక్కడి నుంచి అరెస్టులు మొదలు పెడితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మాలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తాం. అది కాకుండా ఏకపక్షంగా వెళ్ళి వీళ్ళు తిట్టారు కాబట్టి వీళ్ళనే అరెస్ట్ చేస్తున్నాము అని అంటే అది ఏ విధంగా న్యాయం అవుతుంది? ఇది ఆలోచించాలి కదా. ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వమే విమర్శలన్నీ స్వీకరించకుండా ఇక బూతులు తిట్టారంటూ అరెస్టులు చేస్తుంటే అలాంటి చిన్న యూట్యూబర్స్కి మరి ఏ విధంగా సహనం ఉంటుంది? మాకు నీతులు చెప్పేటోళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగనే నారా లోకేష్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు కదా వాళ్ళ మంత్రులు ఏమేం మాట్లాడారు అని వాళ్ళు మాట్లాడిన వీడియోస్ ఏ విధంగా చక్కర్లు కొడుతున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మరి వాళ్ళకి చెప్పండి ఆ నీతులు వెళ్ళి.
పబ్లిక్లో ఉన్నప్పుడు, దట్టు ఒక రాజకీయ పార్టీకి లీడర్గా మీరు కొనసాగుతున్నప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తారు అనేది చెప్పాలి కదా. ఇక మన బ్రహ్మరాక్షసి విషయానికి వస్తే గనక మరి నిత్యము కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద ఏ విధంగా నోరేసుకొని విరుచుకబడుతుందో, మరి రీసెంట్గా తిరువూరుకు సంబంధించి పోలీసులే ఏ విధంగా బలవంతంగా లాక్కెళ్ళి మరి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసే విధంగా ఓటు వేయించుకున్నారు. అంటే ఒక ఆడబిడ్డకు రక్షణ లేదా? రక్షణ వ్యవస్థ ఈ విధంగా ప్రవర్తిస్తుంటే మరి ఈ బ్రహ్మరాక్షసి ఆ రక్షణ వ్యవస్థ మీద గొంతు చించుకొని అరవాలి కదా. మానవ హక్కులను ఉల్లంఘిస్తూ వాళ్ళకున్న స్వేచ్ఛను హరిస్తున్నావు. ఒక ఆడకూతురని లేకోకుండా పోలీసు వ్యవస్థకు సంబంధించిన కొంతమంది అధికారులు ఈ విధంగా లాక్కెళ్ళడం ఏంటి? ఆమె మెడలో ఉన్న కండువాను బలవంతంగా లాగి విసిరిగొట్టి కూటమి ప్రభుత్వానికి ఓటు వేసే విధంగా పోలీసు వ్యవస్థలో కొంతమంది అధికారులు సపోర్ట్ చేయడము దుర్మార్గమైన చర్య, ఇది అన్యాయము. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలను మనం ఖండించాలి. లేదంటే కనుక మన కూటమి ప్రభుత్వము నామరూపాలు లేకుండా తుడుచుకబట్టి పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తేనే పదకొండు సీట్లు వచ్చినాయి. మీరు ఈ విధంగా దుర్మార్గపు చర్యలకు పాల్పడితే మీ యొక్క కూటమి ప్రభుత్వము రాబో రోజుల్లో మరి పార్టీ మనుగడ లేకోకుండా తుడుచుకోబెట్టుకోబోతుంది. అంతిమ తీర్పు ప్రజల చేతిలోనే ఉంది. ప్రజలు మీ యొక్క దాష్టికాలను, మీ యొక్క దౌర్జన్యాలను, మీ యొక్క దుశ్చర్యలను కూడా చాలా స్పష్టంగా గమనిస్తున్నారు అని మరి ఈ బ్రహ్మరాక్షసి అదే నోరేసుకొని కూటమి ప్రభుత్వానికి హితవు పలుకుతుందా అని అంటే అస్సలు పలకదు, పలకనే పలకదు. కోటి రూపాయల గురించి కకృతిపడి ఒక వీడియో చేసింది అంటే కోటి మంది ఆడబిడ్డలకు మరి కూటమి ప్రభుత్వం నోట్లో మట్టి కొడితే ఈ యొక్క బ్రహ్మరాక్షసి మాట్లాడదనమాట. ఎందుకంటే కమ్మగా ఉంటుంది మన కూటమి ప్రభుత్వం ఏమి చేసినా కూడా. ఇటువంటి వాళ్ళు రాజకీయాల గురించి మాట్లాడతారు. దీన్ని నమ్మడానికి కొంతమంది ప్రబుద్ధులు రెడీ అయిపోయి ఇదే నిజమని నమ్ముకుంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వీళ్ళు మళ్ళీ మాకొచ్చి నీతులు చెప్తారు. కర్మ, ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న కర్మ, ఇంకేం లేదంతే. మీరు ఎన్ని మాట్లాడినా, తిమ్మిని బమ్మిని చేయాలని చూసినా, లేదు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించాలని ఒక దురాలోచనకి వెళ్ళినా, ఇక నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద విషం చిమ్ముతూ ఆ విషయాన్ని ప్రజల్లో నింపుతూ మేము ఇలాగనే బతుకును కొనసాగిస్తాము అనే ఒక దురాలోచనతో ముందుకెళ్తే మాత్రము అంతిమ తీర్పు ప్రజల్ది. ఈరోజు వ్యవస్థలు మీ చేతిలో ఉండొచ్చు, కాదనల. అంతకంటే గొప్ప వ్యవస్థ, బలమైన వ్యవస్థ ఏంటో మీకు తెలుసు. ఈ వ్యవస్థలు ఎటువంటి తీర్పు ఇచ్చినా చివరాఖరికి ప్రజల నుంచి వచ్చే తీర్పు ఏదైతే ఉంటుందో ఆ తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో, దానికి మీరు ఏ విధంగా బలి కాబోతున్నారు అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వేచి చూద్దాం.
ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.